ఏదో చెప్తున్నాడు అయినా చేస్తే బాగుంటుంది, చాలా బాగుంటుందని నమ్మి ఫస్ట్ నా, నా డ్రీమ్ కాదు, మా నాన్న డ్రీమ్ని ఫుల్ఫిల్ చేయడానికి నాకు ఛాన్స్ ఇచ్చినందుకు మేడం నేను లిటరల్లీ అసలు సార్, ఎందుకంటే ఎందుకంటే మా నాన్న నాకు జన్మిచ్చాడండి, చాలు నాకు. ఆయన కోసం ఇక్కడ దాకా వచ్చాను, అది అది అంతకుమించి నాకు ఏం అవసరం లేదు. ఈ ఈ ఫా ఈ, ఈ జర్నీలో ఒక డెబ్యూటెంట్ డైరెక్టర్ని చాలా జడ్జ్ చేస్తారు చాలామంది. నాకు ఉంది రక్షిత్ గారు, కామెడీ గారు అవ్వచ్చు, మిగతా అంద అందరు టెక్నీషియన్స్ ఒక టెన్ డేస్ ఎలా ఎలా తీస్తాడు అసలు, ఏదో చెప్తాడు కదా షార్ట్లు అవి ఇవి అని. ఫస్ట్ టెన్ డేస్ షూట్ చేసినాక ఆ రష్ అయిపోయిన తర్వాత, అంటే ఆ తర్వాత నమ్మిన విధానం నన్ను సార్ నిజంగా సార్, అంటే భయపడేవాడిని, ఎప్పుడు భయపడతాను, నార్మల్గానే భయపడతాను, ఇది ఇది మాట్లాడిన తొందరగా. ఆ టైంలో నువ్వు నువ్వు చేస్తావు సార్, నువ్వు నువ్వు చేస్తావు అంటే ఒక డెబ్యూటెంట్ డైరెక్టర్ డెబ్బై రోజులు షూట్ చేసి ఇంత బడ్జెట్ పెట్టించి అంతమంది టెక్నీషియన్స్ సాటిస్ఫాక్షన్ లేదన్నా కూడా అంతమంది నిలబడి మీ అందరికీ నేను thanks చెప్పడం కదండి, మా నాన్న తరపు నుంచి నాకు ఈ డ్రీమ్ ఫుల్ఫిల్ చేయించడానికి మీరు అందరు నిలబడినందుకు మీ అందరికీ మీ అందరికీ కాళ్ళ మీద నమస్కారం పెట్టుకున్నంత ఫీల్ నాకు. ఈ జర్నీని.